నీకితే లోకాలు కొరక, ఎల్లోరా శిల్పాలు ఒలక, అజంతా సిగ్గులు ఒలకే చిలక.
హలో అండి, మేము వచ్చేసి ఇప్పుడు ఫామ్ హౌస్కి చేరుకున్నామండి. మేము వచ్చేలోపు కూడా చాలామంది వచ్చారనమాట. ఒకళ్ళు ఒకళ్ళు వన్ బై వన్ ఇప్పుడే వస్తూ ఉన్నారు అందరూ కూడాని. మేము బయట నుంచి చూడగానే అసలు ఎలా ఉంటుంది లోపల అని అనుకున్నాం కదండి. అండ్ లోపలికి రాగానే చాలా అంటే చాలా బాగుందండి. అసలు అబ్బా ఎంత బాగుంది, ఎంత పెద్ద ప్లేస్, అసలు ఎలా కట్టారో అని చాలా ఆనందం వేసింది అనమాట అవన్నీ చూసుకుంటుంటేని. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదండి, స్విమ్మింగ్ పూల్ చూస్తున్నాను. స్విమ్మింగ్ పూల్ చాలా బాగుందండి. వాటర్ అయితే చూడడానికి చాలా బాగుంది. ఎప్పుడెప్పుడు వెళ్దామా, ఎప్పుడెప్పుడు దాంట్లో స్విమ్ చేద్దామా అనిపించింది మా అందరికీ కూడాని. ఇక్కడ ఉయ్యాలు ఊగుతున్నామండి, చాలా బాగుంది. మనం ఏంటంటే కొత్త కొత్తవన్నీ చూసేసరికి మనం చిన్నపిల్లలం అయిపోతాం కదండి. అలా మేము కూడా చిన్నపిల్లలం అయిపోతున్నాం అనమాట. ఫస్ట్ అన్నీ కూడా చూస్తున్నాం ఒకటికి రెండు సార్లు ప్రతి దాంట్లో కూడాని. అండ్ ఇక్కడ మా పిల్లలు నేను కలిసి కాసేపు ఉయ్యాలు ఊగిన తర్వాత పక్కన ఇంకోటి కూడా ఉంది, అది కూడా చూద్దామని చెప్పేసి వెళ్ళాను అనమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదండి కొబ్బరి చెట్లు, నాకు అసలు చాలా నచ్చుతాయండి. అసలు కొబ్బరి చెట్లు చిన్నగా టీ స్టాల్, టీ తాగుతారు చూడండి, టీ టైము అలా ఎంజాయ్ చేసే ప్లేస్లా ఉందండి. చిన్న హట్టు గుడిసెలాగా చాలా బాగా అనిపించింది నాకైతేనే. వెళ్ళంగానే మా పిల్లోడిని పంపించి కూర్చోరా బాగుంటుందని చెప్పి పంపించాను వాడిని. వాడు ఎంజాయ్ చేస్తున్నాడు లోపల. అండ్ ఇంకా ఇక్కడ నేను ఏంటంటే చూడ్డానికే సరిపోతుందండి. ఫస్ట్ వెళ్ళిన తర్వాత మేము రూమ్స్లో కూడా వెళ్ళలేదన్నమాట. ఒక 2 అవర్స్ ఓన్లీ బయటే స్పెండ్ చేసామండి మేము వచ్చేసి. నిజంగా చెప్తున్నానండి, చాలా బాగుంది. బయటని చూస్తున్నారు కదండి, ఇక్కడ స్విమ్మింగ్ పూల్ క్లీన్ చేస్తున్నారనమాట వాటర్ని. అసలు ఇలా చూస్తుంటే వ్యూ ఎంత బాగుంది చూడండి ఒక్కసారి మీరు. ఇంకా కొంచెం అటు చూసుకోండి, మా పిల్లలు ఇద్దరు కూడా ఇంకా అదే అండి ఉయ్యాలు ఊగుతూనే ఉన్నారు కాసేపే. ఇప్పుడు నెక్స్ట్ వాళ్ళు వచ్చేసి స్విమ్మింగ్ పూల్లో స్విమ్ చేసేస్తారనమాట. అసలు రారండి, ఒక 2 అవర్స్ ఇంకా అలా అన్నమాట స్విమ్మింగ్ పూల్లోనే ఉన్నారు ఇక్కడ. అండ్ అసలు నాకైతే నిజంగా చెప్తున్నానండి, ఏమనిపించిందంటే అమ్మ లైఫ్లో ఒక్కసారైనా రావాలి, ఇలాంటిది ఎంజాయ్ చెయ్యాలి. నిజంగా చెప్తున్నానండి, నేను ఎప్పుడూ ఒకసారి ఇప్పుడు రిసార్ట్స్కి వెళ్ళాను. బట్ ఏంటంటే మనం ఒక హాఫ్ డే ఒక ఫుల్ డే ఉంటాం కదండి, మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వరకు అలా ఉన్నామన్నమాట. నైట్ స్టేయింగ్ అనేది లేదు. బట్ అదో మేము ఒక ఫ్యామిలీ మెంబర్స్ వెళ్ళాము. ఇదేంటంటే అందరూ కలిసి రిలేటివ్స్ ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి వెళ్ళాం కదండి. నిజంగా అండి అందరూ ఉన్నాము మూలన చాలా అంటే చాలా బాగా అనిపించిందండి. అసలు ఎంత ఎంజాయ్ చేసామో అండి. నాకైతే అబ్బా ఎంత బాగుంది లైఫ్లో ఒకరోజు ఎంత బాగా గడిచింది నాకైతే అని చాలా ఆనందంగా అనిపించిందండి అసలు. ఇది చూస్తున్నారు కదా, కొబ్బరి చెట్లకు భలే వేసారండి కలర్స్ అవన్నీ కూడా. స్విమ్మింగ్ పూల్ వ్యూ చాలా బాగుంది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదండి, మేము వచ్చేసి ఇంకా గేమ్స్ అనేది స్టార్ట్ చేసేసామన్నమాట.
అందరం కలిసి గేమ్ ఆడుకుంటున్నామండి. ఇక్కడ బాబాకి పూజ చేసుకుంటున్నామండి. ఫస్ట్ బాబా నామం చెప్పుకుంటున్నాం అనమాట. బాబా నామం చెప్పేసుకున్న తర్వాత మిగతావన్నీ కూడా యాక్టివిటీస్ అన్నీ కూడా ఉంటాయండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇంకా ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు, పిల్లలు అయితే అస్సలు ఆగట్లేదండి. వాళ్ళని మేము అస్సలు కంట్రోల్ చేయలేకపోతున్నాం అనమాట. స్విమ్మింగ్కి వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి, వాళ్ళు ఇంకా ఎంజాయ్ చేయాలి అని ఉంది కదండి. ఇంకా డ్రెస్సెస్ అన్నీ చేంజ్ చేసేసుకుని వాళ్ళైతే స్విమ్మింగ్ పూల్లోకి వెళ్ళిపోయారు. ఇంకా మేమైతే చూస్తున్నాం, మాకు ఆ ఛాన్స్ ఎప్పుడెప్పుడు వస్తుందా, మేము ఎప్పుడు వెళ్తామా అని చెప్పేసి మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకోవాలి, అవన్నీ మళ్ళీ ఎక్స్ట్రా పేరు తెచ్చుకున్నామా లేదా అని చాలామందికి చూసుకుంటున్నారనమాట. ఉన్నాయా ఎక్స్ట్రా పేరు తెచ్చుకున్నామా లేదా అని చెప్పేసి. అండ్ ఇక్కడ పిల్లలైతే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. నాకైతే రిసార్ట్స్ నుంచి వచ్చేటప్పుడు ఒకటి అనిపించిందండి. అదేంటంటే నిజంగా ఉయ్యాలు ఊగుతూ కూర్చున్నానండి. లాస్ట్ వచ్చేస్తాను ఒక 5 మినిట్స్ ముందు అనగా. ఎప్పుడు కూడా ఏంటి, ఎప్పుడైనా మనకి ఇలాంటి ఇల్లు ఉంటే బాగుంటుంది, మనకి ఇలా స్విమ్మింగ్ పూలు ఇలా కూర్చోవాలి, మనం పక్కనే కిచెన్ రూమ్లా ఉండాలి, మనం ఏదైనా అడగగానే మనకు అన్నీ కూడా తెచ్చిపెట్టేలా ఉండాలి అని అలా డ్రీమ్ అండి. అసలు జస్ట్ అలా అనుకుని మా హస్బెండ్తో చెప్పాను, నవ్వుకున్నామండి అలా అని చెప్పేసి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈవినింగ్ స్నాక్స్ టైం అనమాట. కొంచెం లేట్ అయిపోయింది, బట్ ఇంకా ఏం పెట్టారంటే చికెన్తో పెట్టారండి, అండ్ వెజ్ కూడా ఉంది. ఇంకా తర్వాత ఏంటంటే ఇక్కడ స్నాక్స్ అది పెట్టేశారు కదండి, టీ తాగాము, అన్నీ కూడా అయిపోయినాయి. కాసేపు అలా కూర్చున్న తర్వాత ఇంకేంటంటే మేము నైట్ కబడ్డీ అంతా ఆడామండి.
మహా
చూసారు కదా, కబడ్డీ చాలా ఆడాము.
మహా ఇట్రా ఒకసారి ఇల్రా.
ఇక్కడ ఇంకా పిల్లలు స్టార్ట్ చేశారండి, వాలీబాలు బాస్కెట్ బాలు అని చెప్పేసి ఇలాగా వాలీబాల్ ఆడుతున్నారనమాట. అండ్ ఇంకా నైట్ డిన్నర్ టైం, ఇంకా నైట్ అస్సలు పడుకోలేదండి. నెక్స్ట్ వీడియో చూస్తారు కదా, అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ డిన్నర్ అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ప్రోగ్రామ్స్ అనేది స్టార్ట్ అవుతాయండి. నైట్ మొత్తం కూడా ప్రోగ్రామ్సే అనమాట.
అండ్ ఇక్కడ ఏంటంటే రౌండ్ టేబుల్స్ అవన్నీ కూడా వేశారండి. ఇక్కడ నైట్ డిన్నర్ అండి. బిర్యానీ, చికెన్ కర్రీ అండ్ అలాగే పుల్కా అండ్ అలాగే వెజ్ తినే వాళ్ళకి వెజ్, ఇలా అన్ని రకాలు ఉన్నాయండి. డిన్నర్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. చాలా అంటే చాలా బాగుంది అసలు. అండ్ ఇదే అండి ఈరోజు వీడియో. అండ్ ఆ ప్లేస్, ఆ లైటింగ్, గ్రీనరీ, అలాంటి చోట్ల అసలు నైట్ అనేది డిన్నర్ అండి, లైటింగ్ అవన్నీ కూడా చాలా బాగా అనిపించి లైఫ్లో ఒక బెస్ట్ మెమొరీ అండి ఇది వచ్చేసి. చెప్తున్నాను కదా, నాకైతే అనిపించి లైఫ్లో ఇదొక మెమొరబుల్ డే అనిపించిందండి. నిజంగా చెప్తున్నాను. నాతో పాటు పిల్లలు ఇవంతా కూడా మా husband అందరూ కూడా బాగా ఎంజాయ్ చేశారండి. అండ్ ఇక్కడ వచ్చేసి మా husband నా కోసం పాట పాడారండి. మీరే
ఇంకా ఇక్కడైతే డిన్నర్
पर्दे हटा के करनी है हमको फना।
ఫ్యాషన్ షో అవన్నీ కూడా స్టార్ట్ అయిపోయింది.
सुभान।
చూసేయండి. ఓకే.